అందరికీ నమస్కారం. స్క్రీన్పై లేటెస్ట్ విజువల్స్ చూసుకోవచ్చు. అసెంబ్లీలో ఆసరా పెన్షన్కి సంబంధించిన ఆరు వేల పదహారులు నాలుగు వేల పదహారుల పెంపు గురించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా చేయూత పథకం కింద వృద్ధులకు నాలుగు వేల పదహారులు, దివ్యాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు అని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం దీనికి ముందడుగు పడినట్లుగా తెలుస్తుంది. దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రతి నెల కేటాయింపులు చేస్తూ బడ్జెట్ తీర్మానం ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన నిధులు విడుదల కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను కేటాయింపులు చేసినట్లుగా తెలుస్తుంది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే, గత సంవత్సరంతో పోల్చుకుంటే పదివేల కోట్ల రూపాయలను ఈ ఆసరా పెన్షన్ల కోసం అదనంగా కేటాయింపులు రాష్ట్ర ప్రభుత్వం చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పెండింగ్లో ఉన్న కొత్త పెన్షన్లు, రద్దయిన పెన్షన్లు, మళ్ళీ దరఖాస్తు చేసుకున్న పెన్షన్లకి సంబంధించి దాదాపుగా పది లక్షల మంది ఇందులో చేర్పలు కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనతో స్వీకరించిన దరఖాస్తులలో అప్లై చేసుకున్న వారికి సంబంధించి కూడా పది లక్షల కొత్త లబ్ధిదారులకి కూడా అవకాశం లభించినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన జాబితా విధానాల గురించి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా స్పందాల్సి స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి ఈ పెంపు ఎప్పటి నుండి అమలు కాబోతుంది అనేది కనుక చూసుకుంటుంటే మంత్రి సీతక్క గారు దీనికి సంబంధించి ఆగస్టు ఒకటి నుండి ఆసరా పెన్షన్లకి సంబంధించిన పెంపు ఉండబోతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు లబ్ధిదారులు అందుకోబోతున్నారనే శుభవార్తను తెలుసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెంటనే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అలాగే జూన్కి సంబంధించిన పెన్షన్లు జూలైలో రావాల్సి ఉన్నది. ఈ జూలై పెన్షన్లు మీకు అందాయా అందలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా అఫీషియల్ అప్డేట్స్ వస్తే మీకు ముందు ముందు వీడియోలలో తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.